నమస్తే మిత్రులారా, డిఎస్సి గురించి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు ప్రభుత్వం ఆమోదం తెలపడం అనేటువంటిది జరిగింది. అయితే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి ఆస్పిరెంట్స్కి మాత్రము ఇది చాలా మినీ డిఎస్సిగానే అనిపిస్తుంది. కానీ ప్రభుత్వం దృష్టిలో ఇది మెగా డిఎస్సి కావచ్చేమో, మనం చెప్పలేము. కానీ వాస్తవంగా మొదటి క్యాబినెట్ సమావేశంలోనే దాదాపుగా ఒక ఇరవై వేల నుంచి దాదాపు ఇరవై నాలుగు వేల వరకు మనం ఎక్స్పెక్ట్ చేశాము బిఫోర్ ఎలక్షన్స్. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎలక్షన్ కోడ్ రావడానికి సమయం ఆసన్నమైంది కాబట్టి ప్రభుత్వం తప్పకుండా అదనపు నోటిఫికేషన్లతోటి తప్పకుండా నోటిఫికేషన్ వేయాలనే ఉద్దేశంతో ఈ నోటిఫికేషన్ వేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో టైం వేస్ట్ చేసుకోకుండా తప్పకుండా జూన్ లేదా జూలైలో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి సీరియస్గా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. గత నోటిఫికేషన్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు అన్ని జీరోలు వన్లు మాత్రమే ఉన్నాయండి. కనీసం ఈ నోటిఫికేషన్లో ఉంటాయా లేదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది ఒకటి గ్యాదర్ చేస్తున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. డిఎస్సి కాంపిటీషన్ అనేటువంటిది హెవీగా ఉంటుంది. లక్షల్లో ఉన్న నీ లక్ష్యం మాత్రమే కనబడాలి, లక్ష్యం మాత్రమే వినబడాలి అనేటువంటి డైలాగులు మర్చిపోవద్దు. ఎన్నో రోజుల నుంచి శ్రమ పడుతున్నటువంటి, ఎన్నో రోజుల నుంచి దానికి ఆకలితోటి చదువుతున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క ఎయిమ్ టీచర్ కావడం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది కరెక్ట్ చేసుకొని మీరు సక్సెస్ సాధించే వైపుగా నీ యొక్క ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలా రోజుల నుంచి డిఎస్సిని నమ్ముకున్నటువంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారండి. కాబట్టి పోస్టులు ఏమో చాలా తక్కువ ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మరీ జీరో వన్ అనేటువంటి డిజిట్లోనే ఉన్నాయండి ఇంతకుముందు నోటిఫికేషన్లో. మరి ఈ నోటిఫికేషన్లో అయినా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు న్యాయం జరుగుతుందా లేదా అనేటువంటిది వేచి చూడాల్సింది. ఇంకా ఎస్జిటి గురించి అయితే మీరు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉన్నటువంటి సోర్స్ ప్రకారం మీ ప్రిపరేషన్ కొనసాగుతూనే ఉంది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ కొనసాగించలేకుంటే తప్పకుండా రీస్టార్ట్ చేయడం అనేటువంటిది ఎంతో అవసరము. రివిజన్, రీస్టార్ట్ ఈ రెండు కూడా ఎప్పుడు కూడా ఆగవద్దు. తప్పకుండా ఎప్పటికప్పుడు మనము అప్డేట్ అవుతూ ఉండాలి, లేకుంటే అవుట్డేట్ అయిపోతుంది మన యొక్క ప్రిపరేషన్. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మీరు సీరియస్ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నట్లయితే తప్పకుండా I am DSC aspirant అని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే తప్పకుండా మన అందరం కలిసి ట్రావెల్ చేద్దాము. తప్పకుండా గతంలో విజయం సాధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను, చేస్తూనే ఉన్నాను. సో ఒక్కసారి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.